మీకు స్మాల్ డిజైన్ చూడండి, టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ బోర్డర్స్ వచ్చేసి రిమైనింగ్ అంతా స్మాల్ బోర్డర్ వచ్చింది. మీరు చాలామంది కాటన్ శారీస్ అంటే మెయింటెనెన్స్ చేయాలా, గంజి పెట్టాలా, స్టార్చ్ అవసరమా అని అడుగుతున్నారు. Royal blue colour border, sari అంతా కూడా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో మీకు ప్యారెట్ డిజైన్స్ వచ్చాయండి. అంటే ప్రతి శారీకి మాత్రం యానిమల్ డిజైన్ కన్ఫామ్ ఉంటుంది. మీకు యానిమల్ are birds design వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు కరిష్మా కాటన్ శారీస్లో డిజైన్స్ చూపిస్తానండి. చాలామంది కరిష్మా కాటన్స్ వీడియో చేయండి అని అడుగుతున్నారు. కరిష్మా అంటే మీకు బ్రాండెడ్ ఐటమ్, ప్రీమియం కలెక్షన్, మీకు డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అల్టిమేట్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కరిష్మా కాటన్లో డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న sarees one twenty count Karishma cotton sarees అండి. బ్రాండెడ్ శారీస్. ఇప్పటివరకు చాలామంది అడుగుతున్నారు కరిష్మా కాటన్ డిజైన్స్ కావాలని. వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. మీకు Karishma cotton and block designs కూడా చూపిస్తాను. ఫస్ట్ డిజైన్ చూసుకున్నట్టయితే ఈ శారీ బాటమ్ బార్డర్ అంతా కూడా మీకు కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. అంటే కలర్ మాత్రం మీకు వేరే షేడ్ ఉంటుంది. బాటమ్ అబోవ్ అబోవ్ అంతా కూడా శారీలో ఒక డిజైన్. వీటిలో మీకు హైలైట్గా చూసుకుంటే మొత్తం యానిమల్ డిజైన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క యానిమల్ డిజైన్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుంది మొత్తం కూడా శారీ ప్రింట్ కూడా మీకు చాలా న్యాచురల్ ఉంటుంది. ఇవన్నీ one twenty count cotton sarees. And blouse వీటిలో మీకు ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో. బ్లౌజ్ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుంది మీకు శారీ కలర్ కాంబినేషన్లో blouse combination with all over printed design. And ఈ శారీకి పైచింగ్ చూసుకుంటే మీకు సో చూడండి వన్ మీటర్ వరకు వచ్చే డిజైన్ ఎంత బాగుందో. మీకు పైచింగ్ ఎడ్జ్లో కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుందండి, కరిష్మా శారీస్ అని మీకు బ్రాండెడ్ లోగో ఉంటుంది కరిష్మా వాళ్ళది. సో ఇలాగ ఈ శారీ ప్రైస్ ప్రైస్ కూడా మీకు డబల్ ఎయిట్ జీరో ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో ఇంకొక beautiful colour, so royal blue colour border, sari అంతా కూడా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో మీకు ప్యారెట్ డిజైన్స్ వచ్చాయండి. అంటే ప్రతి శారీకి మాత్రం యానిమల్ డిజైన్ కన్ఫామ్ ఉంటుంది. మీకు యానిమల్ are birds design వస్తుంది. ఈ శారీకి మీకు ప్యారెట్ డిజైన్స్ వచ్చాయి. మీకు క్వాలిటీ మాత్రం మళ్ళీ చెప్తున్నా అండి, one twenty count premium quality వస్తుంది మీకు ఈ శారీ మాత్రం. ఒకవేళ మీరు ప్రింటెడ్ శారీస్లో the best collection అది బ్రాండెడ్ శారీస్లో చూడాలనుకుంటే ఈ శారీస్ పిక్ చేయండి, మంచి మంచి ఆప్షన్ అవుతుంది. చాలా బాగున్నాయి మోడల్స్ కూడా. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందుట్లోనే మీకు orange colour combination with green colour border వచ్చింది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మీకు కలెక్షన్స్ కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. జస్ట్ మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచంగ్ వన్ మీటర్ చూడండి ఎంత బాగుంటుందో, ఇలా వస్తుంది. ఈ శారీకి మీకు ఎలిఫెంట్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. So elephant printed design ఈ కలెక్షనే కాదండి, వీడియోలో మీకు ఈ డిజైన్స్ చూపిస్తున్నాను కదా, మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, W W W dot Bhavana handlooms dot in. Or మీరు డిస్క్రిప్షన్లో మీకు WebSite Link ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఆర్ గూగుల్లో మీరు భావనా హ్యాండ్లూమ్స్ అని టైప్ చేసినా మీకు వస్తుంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో ఏమిటంటే మీకు డైలీ వేర్ కాటన్స్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయి. ఒకసారి చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, with branded logo Karishma sarees కూడా మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీస్ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. సో భావనా హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. ఎప్పుడూ కూడా మీకు ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు కాటన్ శారీస్లో మాత్రమే మా డిజైన్స్, మా కలెక్షన్స్ ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాం. పైట్ చెంగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful Lux green colour combination with violet colour border, చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్స్, ఇలాగా రేర్గా వచ్చిన కాంబినేషన్ కలర్సే మీకు వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు డిజైన్ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఒకసారి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ మోడల్లో ఈ కరిష్మా కాటన్ శారీస్లో మీకు లాస్ట్ డిజైన్ అండి. ఇవే కాదండి, ఇప్పటి నుంచి వచ్చే కలెక్షన్ ప్రతిదీ భావన హ్యాండ్లూమ్స్లో చాలా బాగుండబోతుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డైలీ వచ్చే కలెక్షన్స్ మీకు కాటన్ శారీస్లోనే ఉంటాయి కాబట్టి మీరు కాటన్ శారీస్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మా కలెక్షన్స్ చెక్ చేసి వెబ్సైట్లో కానీ, వాట్సాప్లో కానీ, యూట్యూబ్లో కానీ మీరు చెక్ చేసి ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ప్రైస్ కూడా double eight zero free shipping. వేరే డిజైన్స్ చూద్దాం. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా బ్లాక్ కలెక్షన్ అండి, క్లాసిక్ బ్లాక్ కలెక్షన్. ఎంతమందో ఇష్టపడుతుంటారు బ్లాక్ కలర్ డిజైన్స్ని. అలాంటివి మీకు థ్రెడ్ వీవెన్ బోర్డర్స్, మీకు టూ బోర్డర్స్ శారీలో థ్రెడ్ బోర్డర్స్ అండ్ రిమైనింగ్ మీకు శారీలో కనిపిస్తుంది అంతా కూడా ప్రింటెడ్ కాంబినేషన్ వస్తుంది. మీకు రిమైనింగ్ మీకు శారీలో కనిపిస్తున్న ఈ డిజైన్ అంతా ప్రింటెడ్, ఓన్లీ బోర్డర్స్ మీకు above and bottom borders two కూడా థ్రెడ్ థ్రెడ్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ క్వాలిటీ వస్తే మీకు హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ అండి. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. బ్లాక్ కలర్ ఎక్కువ మంది అడుగుతున్నారు, అందుకే మీకు కంప్లీట్గా టెన్ కలర్స్ వరకు అచ్చంగా బ్లాక్లోనే డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను. వీటికి బ్లౌజ్ కూడా చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్, హ్యాండ్స్ కూడా మీకు థ్రెడ్ వీవెన్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది లుక్ వైజ్గా మాత్రం. సో బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం మిస్ అవ్వద్దు ఈ కలెక్షన్స్ అనేవి. పైచింగ్ వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి prices nine fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం.
అండ్ ఇవి కూడా ప్రీమియం కలెక్షన్ శారీస్ అండి. మీకు క్వాలిటీలో మాత్రం మీకు the best output మాత్రమే రీచ్ అవుతుంది. కాటన్ క్వాలిటీ మాత్రం డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు శారీ లెంత్ కూడా five point five zero meters వస్తుందండి. అండ్ ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ బ్లాక్ కలర్లోనే హ్యాండ్స్కి డిజైన్ వస్తూ, అండ్ పైట్ చెంగు కూడా చూడండి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ క్లాసికల్ కాంబినేషన్ అండి. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఒకసారి మన వెబ్సైట్ చెక్ చేయండి, Bhavana Handlooms website W W dot Bhavana Handlooms dot in. Different types of cotton sarees మీకు కలెక్షన్ అక్కడ ఉంటుందండి. లేదు మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. లేదు మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు అడ్రస్ కూడా పంపిస్తాము, ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీ మీకు స్మాల్ డిజైన్ చూడండి, టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ బోర్డర్స్ వచ్చేసి రిమైనింగ్ అంతా స్మాల్ బోర్డర్ వచ్చింది. మీరు చాలామంది కాటన్ శారీస్ అంటే మెయింటెనెన్స్ చేయాలా, గంజి పెట్టాలా, స్టార్చ్ అవసరమా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా కాటన్ శారీస్ అంటే ఇవే కాదండి, కాటన్లో ఏ ప్రోడక్ట్ మీరు ఏ ప్రైస్లో తీసుకున్నా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటేనే శారీస్ చాలా బాగుంటుంది. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్, ఫాస్ట్గా మీకు షిప్ చేయడానికే మేము ఎక్కువ ప్రయారిటీ ఇస్తామండి. అండ్ ఇందులో ఇంకొక beautiful combination. So colours designs చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్లోనే మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నామంటే ఇంకా డి ఇంకా వేరే డిజైన్స్లో ఎప్పుడు కూడా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ మన భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. మీరు జస్ట్ కాటన్ శారీస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా కలెక్షన్స్ చెక్ చేయండి, మిస్ అవ్వకండి. చూసి ఆ తర్వాత మీరు వేరే కలెక్షన్స్ ఏమైనా మీరు తీసుకోవచ్చు. అండ్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ వెబ్సైట్ నుంచి మీరు పేమెంట్ చేస్తే మాత్రం ఈఎంఐ ఫెసిలిటీ కూడా మీరు మీకు ఉంటుంది. వెబ్సైట్ కూడా చూడండి ఒకసారి. అండ్ ఈ వీడియోలో అండ్ ఈ బ్లాక్ కలెక్షన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్, హ్యాండ్స్కి థ్రెడ్ వీవెన్ విత్ శారీలో కూడా two side border, thread woven border. And పైచింగ్ చూడండి. ఈ శారీ ప్రైస్ మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Karishma cotton and black colour printed designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.